నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. November 2024 కన్యరాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు ఏడో ఇంట్లో ఉండటం వలన దాంపత్య జీవితం, వ్యాపార భాగస్వామ్యాల్లో కొంత అసంతృప్తి లేదా ఒత్తిడి కలగవచ్చు. వివాహితుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. కేతువు ఒకటో ఇంట్లో సంచారం చేయడం వలన మీలో ఆత్మవిశ్వాసం కొంత తగ్గవచ్చు. మీరు అనేక ఆలోచనలతో తలమునకలై ఉంటారు. ఈ సమయంలో సాధన మరియు ఆధ్యాత్మికతపై దృష్టి పెట్టడం మంచిది. గురుగ్రహం. గురు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన కొన్ని అనుకోని మార్పులు జరగవచ్చు. మీ ఆర్థిక వ్యవహారాల్లో కొంత అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా కొంత అప్రమత్తంగా ఉండటం అవసరం. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ముఖ్యంగా పాత సమస్యలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. శని గ్రహం. శని ఆరో ఇంట్లో ఉండటం వలన మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. మీరు చేస్తున్న కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వ్యాపారంలో మరియు ఉద్యోగంలో ఉన్నవారు వారి కృషికి తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక పరిస్థితి కొంత స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శని బలంగా ఉండటం వలన మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తే సమస్యలు పెద్దగా ఉండవు. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. బుధుడు కూడా రెండో ఇంట్లో సంచారం చేయడం వలన మీ ఆర్థిక వ్యవహారాలు క్రమబద్ధంగా ఉంటాయి. మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. శుక్రుడు ఒకటో ఇంట్లో సంచారం చేయడం వలన మీరు ఆకర్షణీయంగా మరియు సృజనాత్మకంగా ఉంటారు. మీ వ్యక్తిత్వం మరియు శైలి వల్ల మీరు ఆకర్షణ పొందుతారు. ప్రేమ సంబంధాలలో సానుకూల మార్పులు రావచ్చు. మంగళ గ్రహం. మంగళుడు మూడో ఇంట్లో సంచారం చేయడం వలన ధైర్యం మరియు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. మీరు కొత్త కార్యక్రమాల్లో ముందడుగు వేయవచ్చు. పనిలో మంచి విజయాలు సాధిస్తారు. చంద్రుడు. చంద్రుడు 12వ ఇంట్లో ఉండటం వలన ఖర్చులు అధికంగా ఉండవచ్చు. మానసికంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. గణనీయమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. ఆర్థికపరంగా కొన్ని సానుకూల మార్పులు ఉంటాయి. అయితే ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు.
వ్యక్తిగత జీవితం, కుటుంబంలో మరియు సంబంధాల్లో అనుకూలత ఉంటుంది. కానీ దాంపత్య సంబంధాలు కొంత సవాలుగా ఉండవచ్చు. ఆరోగ్యం, శ్రద్ధ తీసుకోవాల్సిన సమయం, ముఖ్యంగా పాత ఆరోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఇవి November 2024 కన్య రాశి వారికి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 సంవత్సరం నవంబరు నెల కన్య రాశి Virgo రాశి ఫలితాలు. మంచి రోజులు. నవంబర్ నెలలో కన్య రాశి వారికి 2, 7, 11, 15, 23 తేదీలు శుభదాయకమైన రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన కార్యక్రమాలు, వ్యాపార లావాదేవీలు విజయవంతం అవుతాయి. పెట్టుబడులు, ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. చెడు రోజులు 4, 10, 18, 24, 29 తేదీలు ప్రతికూలంగా ఉండవచ్చు. ఈ రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక పెట్టుబడులు చేయడం వాయిదా వేసుకోవడం మంచిది. అదృష్ట రోజులు 7, 15, 23 తేదీలు మీ అదృష్టాన్ని పెంచుతాయి. ఈ రోజుల్లో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి మరియు మీకు కోరిన ఫలితాలు లభిస్తాయి. దురదృష్ట రోజులు 4, 10, 24 తేదీలు దురదృష్టాన్ని తీసుకురావచ్చు. ముఖ్యంగా ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. నవగ్రహ గోచారం, 9 గ్రహాల సంచారం. సూర్యుడు మూడో స్థానంలో సూర్యుడు ఉండటం వలన వృత్తి మరియు వ్యాపార రంగాలలో ముందుకు సాగేందుకు మంచి అవకాశాలు లభిస్తాయి. చంద్రుడు నాలుగో స్థానంలో చంద్రుడు ఉండటం వలన కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉండే అవకాశముంది. మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. కుజుడు 12వ స్థానంలో కుజుడు ఉండటం వలన ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశముంది. ముఖ్యంగా అనవసరమైన ఖర్చులు చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి కష్టంగా మారవచ్చు. బుధుడు రెండో స్థానంలో బుధుడు ఉండటం వలన ఆర్థిక లావాదేవీలు సాఫీగా సాగుతాయి. మాటల ద్వారా మీకు లాభాలు వస్తాయి. గురుడు ఎనిమిదో స్థానంలో గురువు ఉండటం వలన ఆధ్యాత్మికంగా మీకు శుభకారకమైన ఫలితాలు లభిస్తాయి. కానీ వ్యాపార పరంగా కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. శుక్రుడు నాలుగో స్థానంలో శుక్రుడు ఉండటం వలన కుటుంబ విషయాల్లో శుభం, ఆనందం లభిస్తుంది. శని ఆరో స్థానంలో శని ఉండటం వలన పనులు కాస్త ఆలస్యమవుతాయి. కానీ పట్టుదలతో పనిచేస్తే ఫలితాలు సాధ్యమవుతాయి. రాహు ఏడో స్థానంలో రాహు ఉండటం వలన భాగస్వామ్య వ్యాపారాలు లేదా సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కేతు ఒకటో స్థానంలో కేతు ఉండటం వలన మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ శ్రద్ధగా నిర్ణయాలు తీసుకోవాలి. ఫలితాలు. ఈ నెలలో కన్య రాశి వారికి ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. కానీ కుటుంబ విషయాల్లో మంచి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. వృత్తి మరియు వ్యాపారాలలో కొన్ని మంచి అవకాశాలు రాగలవు. కానీ ఆర్థికపరంగా జాగ్రత్తగా ఉండడం మంచిది. 2024 నవంబర్ మాసం కన్య రాశి Virgo ఫలితాలు. మంచి రోజులు 2, 6, 11, 17, 22, 28.
చెడు రోజులు 3, 8, 13, 19, 25. అదృష్ట రోజులు 4, 9, 14, 21, 27. దురదృష్ట రోజులు 5, 10, 16, 23, 29. మంచి తేదీలు 1, 7, 12, 18, 24. చెడు తేదీలు 3, 9, 15, 20, 26. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబంలో శాంతి, సంతోషం, పనులు సజావుగా సాగుతాయి. మంగళవారం కొంత ఆర్థిక ఒత్తిడి, అనుకోని ఖర్చులు ఎదురవచ్చు. బుధవారం ఉద్యోగ, వ్యాపార రంగాలలో ప్రగతి, అంచనాలు అధిగమిస్తారు. గురువారం ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతుంది, ప్రశాంతత పొందుతారు. శుక్రవారం ఆర్థిక లావాదేవీల్లో మంచి ఫలితాలు, కొత్త పెట్టుబడులకు అనుకూలం. శనివారం కొంత ఆరోగ్య సమస్యలు, విశ్రాంతి అవసరం. ఆదివారం కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, సంతోషకర పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించడం శ్రేయస్కరం. సాయిబాబా లేదా హనుమంతుడికి పూజలు చేయడం శుభాన్ని కలిగిస్తుంది. నవగ్రహ శాంతి పూజ చేయడం ద్వారా అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. దేవుడు, దేవతా పరిహారాలు. బుధుడు అనుకూలంగా ఉండేలా ప్రతి బుధవారం పూజ చేయడం మంచిది. సాయిబాబా మరియు విష్ణువు పూజలు చేస్తే శ్రేయస్కరం. దుర్గాదేవి పూజ చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. నవగ్రహ గోచారం. బుధుడు బలహీనంగా ఉన్న కారణంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కానీ మంచి పరిపాలన వల్ల వాటిని అధిగమిస్తారు. చంద్రుడు అనుకూలంగా ఉన్న కారణంగా కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. నవగ్రహ సంచారం. బుధుడు మీ రాశిలో ఉన్న కారణంగా వృత్తి, వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు కనిపిస్తాయి. 2024 నవంబర్ నెల కన్య రాశి Virgo ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారంలో అంచనాలు తప్పవచ్చు. సూర్య పూజ చేయడం మంచిది. మంగళవారం 2 కుటుంబ సభ్యులతో కలహాలు తలెత్తవచ్చు, కానీ వాటిని జాగ్రత్తగా పరిష్కరించండి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 3 పని ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. వినాయక పూజ శుభప్రదం. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 ఉద్యోగంలో కొత్త అవకాశాలు రావచ్చు. వృత్తి మార్పు ఊహించవచ్చు. శివ పూజ మంచిదిగా ఉంటుంది. మంగళవారం 5 ఆర్థిక వ్యవహారాల్లో కొంత చిక్కులు ఎదురవుతాయి. జాగ్రత్తగా వ్యవహరించండి.
సుబ్రహ్మణ్య పూజ శ్రేయస్కరం. బుధవారం 6, వృత్తి, వ్యాపార సంబంధిత విషయాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం 7, కుటుంబ సంబంధాలు బలపడతాయి. మంచి సందర్భాలు ఎదురుకావచ్చు. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 8, ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. లక్ష్మీ పూజ శుభప్రదం. శనివారం 9, అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. శ్రద్ధ అవసరం. శని పూజ చేయడం ఉత్తమం. ఆదివారం 10, విశ్రాంతి అవసరం. కుటుంబంతో సమయం గడపడం ఉత్తమం. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11, ఆర్థిక విషయాల్లో మరింత స్థిరత్వం ఉంటుంది. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం 12, వృత్తిపరంగా కొన్ని నిరాశలు ఎదురవ్వచ్చు. కానీ ఆత్మవిశ్వాసం తప్పక పాటించండి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 13, కొన్ని నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. వినాయక పూజ శుభప్రదం. గురువారం 14, పనుల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 15, ఆర్థికపరంగా మంచి పరిస్థితులు ఉంటాయి. లక్ష్మీ పూజ ఉత్తమం. శనివారం 16, శారీరకంగా అలసట చెందవచ్చు. విశ్రాంతి తీసుకోవడం అవసరం. శని పూజ చేయండి. ఆదివారం 17, కుటుంబ సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. సూర్య పూజ చేయండి. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18, వృత్తిపరంగా నూతన బాధ్యతలు స్వీకరించాల్సి రావచ్చు. శివ పూజ చేయడం మంచిది. మంగళవారం 19, సహచరులతో వాదనలు జరగవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించండి. సుబ్రహ్మణ్య పూజ శ్రేయస్కరం. బుధవారం 20, మంచి రోజుని ఆస్వాదిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపండి. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం 21, వృత్తి, వ్యాపారాల్లో పురోగతి కనిపిస్తుంది. గురు పూజ చేయండి. శుక్రవారం 22, అనుకోని లాభాలు మీకు కలుగవచ్చు. లక్ష్మీ పూజ శుభప్రదం. శనివారం 23, శారీరక సమస్యలు తలెత్తవచ్చు. వైద్య సలహా తీసుకోవడం మంచిది. శని పూజ చేయండి. ఆదివారం 24, కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మంచి సమయాన్ని గడపండి. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25, ఆర్థిక సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. శివ పూజ చేయండి. మంగళవారం 26, ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వాటిని సరైన రీతిలో పరిష్కరించుకోండి. సుబ్రహ్మణ్య పూజ చేయడం మంచిది. బుధవారం 27, పని ఒత్తిడి ఉంటుంది. దానిని నిర్వహించడానికి శ్రద్ధ తీసుకోండి.
వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం 28 వ్యాపార లావాదేవీల్లో పురోగతి ఉంటుంది. గురు పూజ చేయడం శ్రేయస్కరం. శుక్రవారం 29 ధన లాభాలు సమృద్ధిగా ఉంటాయి. లక్ష్మీ పూజ శుభప్రదం. శనివారం 30 వ్యాపార సంబంధిత ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. శని పూజ ఉత్తమం. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం వినాయక పూజ, బుధగ్రహ పూజ. గురువారం గురు పూజ, దత్తాత్రేయ పూజ. శుక్రవారం లక్ష్మీ పూజ. శనివారం శని పూజ. ఆదివారం సూర్యారాధన. నవగ్రహ గోచారం. చంద్రగ్రహం, బుధగ్రహం, శనిగ్రహం ప్రభావం కన్య రాశి వారి మీద ఉంటుంది. చంద్రగ్రహం వల్ల భావోద్వేగాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ బుధగ్రహం వల్ల ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. శని గ్రహం వల్ల కొన్ని అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. శని పూజ చేయడం వల్ల సమస్యలు తగ్గుతాయి. 2024 నవంబర్ మాసం కన్య రాశి Virgo ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెల కన్య రాశి వారికి సృజనాత్మక రంగాల్లో ముందడుగు వేయడానికి చక్కటి అవకాశం కల్పిస్తుంది. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి మరింత అవకాశాలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఒప్పందాలు, కొత్త పాత్రలు దక్కే అవకాశాలు ఉంటాయి. సీనియర్ల ద్వారా మద్దతు పొందే అవకాశమూ ఉంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు ప్రజాదరణ పొందుతారు. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, పూజలు చేయడం వల్ల మేలు చేసే పరిస్థితులు ఏర్పడతాయి. భగవంతుడి శరణు పొందడం, ఆధ్యాత్మిక గురువుల సలహాలను తీసుకోవడం ద్వారా మీ వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత కలుగుతుంది. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో సరస్వతి దేవిని పూజించడం ద్వారా మీకు ఆధ్యాత్మిక శ్రేయస్సు మరియు జ్ఞానం లభిస్తుంది. అలాగే బుధవారం రోజున గణపతిని పూజించడం మీకు మంచిని కలిగిస్తుంది. ఈ నెలలో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక విషయాల్లో మెరుగైన ఫలితాలు పొందవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం. బుధుడు మీ రాశిపై ప్రత్యేక అనుకూలతను కలిగించడంతో మీరు వ్యాపార మరియు వృత్తిరంగాల్లో ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. అయితే శని మరియు రాహువు వల్ల కొంత ఒత్తిడి లేదా ప్రతికూలతలు ఉంటాయి. వాటిని అధిగమించడానికి నవగ్రహ పరిహారాలు చేయడం మంచిది. పరిహారాలు: బుధవారం రోజున గణపతి పూజ చేయడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, శనివారం శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం. ఈ పరిహారాలు మీకు సౌభాగ్యం, విజయం, ఆర్థికాభివృద్ధిని అందిస్తాయి. 2024 నవంబర్ మాసం కన్య రాశి Virgo ఫలితాలు.
నవగ్రహ గోచారం. రాహువు ఏడో స్థానంలో ఉండటం వలన సంబంధాల్లో కొంత ఒడిదుడుకులు రావచ్చు. మానసిక ప్రశాంతత కొరవడవచ్చు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దాంపత్య జీవితం కూడా కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. శని షష్టమ స్థానంలో ఉన్నందున ఆరోగ్య మంగ్మ్యం జాగ్రత్త అవసరం. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉంది. బృహస్పతి అనుకూలంగా ఉండటం వలన మీకు వృత్తిలో మంచి అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక విషయాల్లో కొంత ఉత్సాహం కలుగుతుంది. నవగ్రహ సంచారం. నవంబర్ 16 వరకు సూర్యుడు ద్వితీయ స్థానంలో ఉండటం వలన ఆర్థికాభివృద్ధి మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నవంబర్ 17 తరువాత సూర్యుడు తృతీయ స్థానంలోకి ప్రవేశించడం వలన ధైర్యం, శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. మీ కృషి మరింత ఫలిస్తుంది. బుధుడు మీకు మంచి ఆరోగ్యాన్ని, ఆర్థిక పురోగతిని ఇస్తాడు. మీకు ప్రయోజనకరమైన సమాచారాన్ని అందిస్తాడు. శుక్రుడు అశ్లేష నక్షత్రంలో ఉండటం వలన మీ వ్యాపార, వృత్తి జీవితాల్లో సానుకూలత ఉంటాయి. పరిహారాలు. శని ప్రభావం తగ్గించడానికి ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. రాహువు దోష నివారణకు ప్రతి శనివారం రాహుకేతు పూజలు చేయించడం మంచిది. సూర్యుని అనుగ్రహం పొందేందుకు ప్రతిరోజు సూర్యోదయ సమయంలో సూర్యనమస్కారాలు చేసి సూర్య గాయత్రి మంత్రం జపించండి. గురువారం రోజున గోధుమలతో సహా పసుపు వస్త్రాలు దానం చేయడం ద్వారా బృహస్పతి అనుకూలత పొందవచ్చు. కన్య రాశి Virgo 2024 నవంబర్ నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారులకు కొత్త అవకాశాలు అందుబాటులో ఉంటాయి. పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు, కానీ కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రస్తుత వ్యాపార వ్యవస్థను అభివృద్ధి చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోండి. ట్రేడింగ్ చేసే వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు లాభదాయకంగా మారవచ్చు. సతతమైన లాభాలు సాధించడానికి సరిగ్గా విశ్లేషణ చేయడం ముఖ్యం. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా, నాటక రంగంలో ఉన్నవారికి కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. టీవీ సీరియల్స్ మరియు సినిమా రంగంలో కూడా మీ ప్రతిభను చూపించేందుకు ఇది మంచి సమయం. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారం మరియు వృత్తిపరంగా కొంత ఒత్తిడి ఉండొచ్చు, కానీ మీ కృషి ఫలించడానికి సమయం పడుతుంది. మీ ప్రాజెక్టులపై దృష్టి పెడితే మంచి ఫలితాలు రాగలవు. సహకారం పొందడం కూడా ముఖ్యమైంది. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమ సంబంధాలలో ఈ నెల సానుకూల మార్పులు జరగవచ్చు. వివాహం కోసం చూస్తున్న వారికి మీ కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియచేయడం వల్ల మీకు ఫలితాలు ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత సానుకూల సమాచారం అందే అవకాశం ఉంది. పాజిటివ్ దృష్టితో ముందుకు సాగండి. రైతులకు ఈ నెల కష్టంగా ఉండవచ్చు. అయితే సరైన పద్ధతులు అనుసరించడం వల్ల పంటలకు మంచి ఫలితాలు వస్తాయి.
పంటల సంరక్షణపై దృష్టి పెట్టండి. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఖర్చులను కట్టుదిట్టంగా చూసుకోవడం అవసరం. మీ ఆర్థిక ప్రణాళికలను సమీక్షించండి మరియు అవసరమైతే మార్చుకోండి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు. మీ ప్రిపరేషన్ పై ప్రత్యేక దృష్టి పెట్టడం అవసరం. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కొంత నిరుత్సాహంగా ఉంటారు. కానీ కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీ నైపుణ్యాలను పెంచుకోండి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులు నిరాశ చెందకండి. మంచి ప్రిపరేషన్ చేస్తే మీ శ్రమకు తగిన ఫలితాలు రావడం ఖాయం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. మీరు అర్ధరాత్రి పూట నిద్రలో మిగిలిపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. సరైన ఆహారం మరియు వ్యాయామం ఆచరించండి. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల గోచారం ఈ నెల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. బుధుడు మీకు మద్దతు ఇస్తే, కానీ శని ప్రభావం కొంత కష్టాలను కలిగించవచ్చు. పరిహార సూచనలు. శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం, మీ ఇంట్లో శుభప్రదమైన వాతావరణం కల్పించడం ద్వారా శాంతి పొందవచ్చు. కన్య రాశి Virgo, November 2024 ఫలితాలు మరియు పరిహారాలు. November 2024 నెల ఫలితాలు. ఒకటో వారం, సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. పెట్టుబడులు ఈ వారం జాగ్రత్తగా పెట్టడం మంచిది. వ్యాపార వర్గం వారికి కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. సినిమా మరియు టీవీ రంగం, నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు ఉండవచ్చు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ముఖ్యం. పరిహారం. సోమవారం రోజున పార్వతీదేవిని పూజించడం ద్వారా శాంతి, సామరస్యాన్ని పొందవచ్చు. రెండో వారం, సోమవారం, ఆదివారం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారు వారి సంబంధాలను బలపరచుకోవాలి. వివాహం కోసం చూస్తున్న వారికి ఈ వారం ప్రతిపాదనలు రావచ్చు. రైతులకు ఈ వారం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పంటలపైన, మార్కెట్లో ధరలపైన దృష్టి సారించడం అవసరం. పరిహారం. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి ప్రసాదం తీసుకుని అందరికీ పంచడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మూడో వారం, సోమవారం, ఆదివారం. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. ఆర్థికంగా మీరు క్రమబద్ధంగా ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు చదువులో శ్రద్ధ చూపడం అవసరం. పరీక్షలు రాయబోయే వారు ఎక్కువ శ్రమ చేయాలి. పరిహారం. బుధవారం రోజున విష్ణుమూర్తి పూజ చేసి తులసి సమర్పించడం ద్వారా విద్యా విషయంలో పురోగతి ఉంటుంది. నాలుగో వారం, సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. వృత్తిపరంగా ఉన్నవారు కొత్త అవకాశాలను పొందవచ్చు. ఉద్యోగార్థులకు సానుకూల అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం. అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ వారం తగిన శ్రద్ధ తీసుకోవడం ముఖ్యం. పరిహారం. శనివారం రోజున శని దేవునికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శనిదోషం నుండి ఉపశమనం పొందేందుకు దోహదం చేస్తుంది.
దినసరి పరిహారాలు. సోమవారం పార్వతీదేవిని పూజించడం వల్ల కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. మంగళవారం హనుమంతుడికి అర్చనలు చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శక్తి పెరుగుతుంది. బుధవారం విష్ణు ఆలయంలో పూజ చేసి తులసి సమర్పించడం ద్వారా ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. గురువారం సాయిబాబా పూజ చేసి పసుపు దానమాచరించడం మంచిదై ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి ధనలక్ష్మీ స్తోత్రం చదవడం మంచిదైన ఫలితాలను ఇస్తుంది. శనివారం శని దేవుని పూజ చేయడం, నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శుభప్రదం. ఆదివారం సూర్యుని పూజ చేసి ఉదయమే సూర్య నమస్కారం చేయడం శక్తి ఇస్తుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. 1. శివ పూజ. సోమవారం శివ ఆలయాన్ని సందర్శించి అభిషేకం చేయించడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. 2. హనుమంతుడి పూజ. మంగళవారం హనుమంతుడిని పూజించడం వల్ల శక్తి మరియు ధైర్యం పెరుగుతుంది. 3. శని పూజ. శనివారం శని దేవుని పూజతో సమస్యలు తగ్గుతాయి, కష్టాల నుంచి విముక్తి పొందవచ్చు. గమనిక: ఈ పరిహారాలు ఆచరించడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం.
హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.